Hello all, welcome to my channel Pushpavalli vlogs. ఈరోజైతే నేను గోంగూర పికిల్తో అయితే ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాను. చాలా ఈజీ అండ్ సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. అందులోకి two tablespoon of oil అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, అలాగే తగినంత శనగపప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. సో వీటన్నిటిని కొంతసేపు అయితే వేగనిద్దాము, శనగపప్పు ఎర్రగా అయ్యేంత వరకు. సో మనం ఈ రెసిపీలో ఎలాంటి మసాలాస్ అయితే యూజ్ చేయమండి, ఓన్లీ గోంగూర పికిల్తోనే చేసేస్తామన్నమాట. రైస్ ఒక్కటి ఉంటే చాలు, మొత్తం అయిపోతుంది రెసిపీ. ఇంకా అందులోకి మనం ఇప్పుడు ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నేనైతే సన్నగా వేసుకున్నాను ఆనియన్స్ని. ఎవరికైనా పొడుగా ఇష్టం ఉంటే వాళ్ళు అలా అయినా వేసుకోవచ్చు. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత కొంతసేపు అయితే అన్నిటినీ వేగనిద్దాము. మరీ ఎక్కువసేపు కూడా వేగనివ్వద్దండి ఆనియన్స్, అంటే కొంచెం పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది ఇందులోకి. అండ్ ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అయితే చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకు పికిల్లో ఆల్రెడీ సాల్ట్ యాడ్ అయి ఉంటుంది కదా, సో మరీ ఉప్పగా అయిపోతుంది అనమాట. మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకొని ఇంకా ఇవైతే కొంచెం వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి నేను గోంగూర పికిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మన రైస్ క్వాంటిటీని బట్టి మనము పికిల్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం అంటే ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. సో అంతా బాగా క కలిసిపోయేలాగైతే కలిపేసుకుందాము ఇక్కడ ఆనియన్స్కి. ఎక్కువసేపు కూడా ఏమీ వేగనే వేగనవసరం లేదండి. కొంతసేపు అలా ఒక టూ త్రీ మినిట్స్ అయితే అట్లా కలిపేసుకొని ఇంకా అందులోకి రైస్ వేసుకోవడమే. ఇప్పుడైతే కొంచెం బాగా కలర్ వస్తుంది కదా, అంటే ఆయిల్ కూడా బయట బయటికి ఫా వస్తుంది కదా. అండ్ ఇందులోకి నేను రైస్ అయితే యాడ్ చేస్తున్నాను. ముందే ఉడికించి పెట్టుకొని ఉంటాం కదా, ఆ రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి.
రైస్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంటుకునేలాగా బాగా అయితే కలిపేసుకుందాము. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది గోంగూర రైస్. ఇది మనము ఈ పికిల్తోనే కాదు, ఏ పికిల్స్ ఉన్నా కూడా ఇంట్లో సింపుల్గా అయిపోతుంది అనమాట. ఒక్కరు ఉన్నప్పుడు ఏదన్నా చేసుకోవాలి అంటే మనకి లాంగ్ ప్రాసెస్ ఉంటాయి కదా, సో అలా కాకుండా పికిల్స్ ఆల్రెడీ ఇంట్లో ఉంటాయి కాబట్టి మ్యాంగో అట్లా వాటితో అయినా ఇలా కలిపేసుకోవచ్చు రైస్ని. సో ఫైనల్గా అయితే రైస్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది కదా గోంగూర. మీరు కూడా కంపల్సరీ ఇంట్లో అయితే ఒకసారి ట్రై చేయండి, అదిరిపోతుంది టేస్ట్ అయితే. ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేసేయండి. ఇదేనండి ఇవాళ వీడియో, గోంగూర పికిల్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Bye.